దాచేపల్లి పట్టణంలోని సిపిఐ కళ్యాణ మండపంలో సిపిఐ పార్టీ palnadu జిల్లా జనరల్ బాడీ సమావేశాన్ని gurajala నియోజకవర్గ కార్యదర్శి మందపాటి రమణారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య పాల్గొని మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసి అధికారాన్ని అనుభవిస్తున్నారని వాపోయారు. ఈ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ అక్కినేని వనజ, జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్, సహాయక కార్యదర్శి షేక్ హుస్సేన్, కాసా రాంబాబు, మండల కార్యదర్శి కొమర వెంకట్రావు, తెలినాకుల సత్యనారాయణ, బుర్రి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాలక వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా 2029 కాదు 2034లో వారికి మహిళలకు హక్కులు కల్పిస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఇంకా ఎన్నేళ్ళు వారికి హక్కులు కల్పించకుండా ఈ యొక్క పురుషాధిక్య సమాజంలో మహిళలు కించపరుస్తారని చెప్పి కమ్యూనిస్టు పార్టీ అలాంటి ఎజెండా ఇవ్వలేదా? సాంఘిక సంస్కృతిలో ఏంటి మీరు పెద్ద భాగస్వామ్యం అని చెప్తా ఉన్నారు. భార్యలు చనిపోతే, భర్తలు చనిపోతే భార్యలను ఆ చితిమంటల్లో వేసి కాల్చి చంపేటువంటి ఒక అనాగరికమైనటువంటి వ్యవస్థ కొనసాగుతూ ఉంటే దానికి సతీ సహగమనం ఈ పాలక వర్గాలు పేరు పెడితే ఇంతకంటే అనాగరికమైంది మరొకటి ఉంటుందా? విప్రులల్ల చేరి వెర్రి కూతలు కూసి ముహూర్తంబు నిర్ణయిస్తే ముండెట్ల మోచరా విశ్వదాభిరామ వినుర వేమ అని చెప్పి పల్లె పదాలు తీసుకొని వేమన చరిత్రని తీసుకొని పోయి జనములో ప్రచారం చేసి మహిళలు చంపడానికి వీల్లేదని చట్టాల కోసం ఈ 11 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశం నుండి కొల్లగొట్టుకొని పోయినటువంటి 1456 బిలియన్ డాలర్ల డబ్బును విదేశాల్లో దాచుకున్నారని చెప్పి మీ నోటితోనే మాట్లాడారు. 1456 బిలియన్ డాలర్ ఇంటూ 88 రూపాయలు లెక్కనేస్తే కోటి లక్షల కోట్ల రూపాయలు డబ్బులు విదేశాల్లో ఉందని చెప్పి మీ నోటితోనే మాట్లాడారు. మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో ఆ డబ్బులు వెనక్కి తీస్తామన్నారు. 12 సంవత్సరాలైంది, 12 పైసలేమైనా వెనక్కి తెచ్చారా? జన్ ధన్ అని చెప్పి మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఒక్కొక్కరి ఖాతాలో 17 లక్షల రూపాయలు డబ్బులు వేస్తామన్నారు. వేశారా? 15 లక్షలు కాదు, 15 రూపాయలు ఏమైనా డబ్బులు వేశారా? ఏ ఒక్కటి వేయనటువంటి తీసుకెళ్తున్నారు. ఈ దేశం కార్పొరేట్ల కల్పతరువుగా మార్చారు. చెప్పారుగా, 169 మంది 2011 నాటికి కేవలం 56 మంది శతసహస్ర కోటీశ్వరులు ఉంటే ఈ రోజు దాదాపు 269కి శతసహస్ర కోటీశ్వరులు అయిపోయి అందులో ఉన్నటువంటి భారతీయుల సంపద అంతా కూడా ఆ యొక్క 100 మంది చేతిలోనే మిగిలిపోయేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. కాబట్టి ఊరికి ఎవడన్నా ఇస్తాడా? మీరు చెప్పండి. అప్పు ఇచ్చాడు, మరి నీ ఎంపీలతోనే కదా అక్కడ ఆయన ఉండేది. మరి మన రాష్ట్రానికి ఇన్సెంటివ్స్ ఏమన్నా తీసుకొని వచ్చి అప్పులు లేకుండా ప్రజలపైన భారాలు వేయకుండా ఏమన్నా చూడొచ్చు కదా. అది కూడా చూసే పరిస్థితి లేదు. ఇప్పుడు బాబు గారు మళ్ళీ లేటెస్ట్ గా వచ్చి చాలా గొప్పగా చెప్పి 2500 మంది మెడికల్ సీట్లు వస్తాయి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు, మెరిటోరియస్ స్టూడెంట్స్ కూడా చదువుకుంటారు. వాడిని అట్టా చదివిస్తే రేపు బయటకు వచ్చిన తర్వాత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పెట్టినా కూడా మామూలు ఫీజులు వసూలు చేసుకుంటాడు. మెడికల్ సీటు కొన్నాడు, వడ్డీ, చక్కెర వడ్డీ, బారు వడ్డీ, ఆ తర్వాత ఇంకేమొస్తుందో మొత్తం కాలి గోరేది పైకి లేచిందని దానికి కూడా స్కానింగ్ రాసేస్తారు డాక్టర్లు. కాబట్టి జరిగేటువంటిది ఇది. కాబట్టి మెడికల్ విద్య ప్రైవేటీకరణ చేయొద్దంటే ముందేమో చెప్పారు, తర్వాత స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి, పగలగొట్టండి, దాన్ని ఎట్టగాలంటట్ట పైకి గాల్లోకి ఎగిరేయండి అని చెప్పి అబ్బా కొడుకు పోటీపడి చెప్పారు. ఈరోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇది సరిపోలేదని చెప్పి పోనీలు ఎట్లా చేస్తాడులే, ఏదో అక్కడ బనకచర్ల దగ్గర నుంచి మన పోలవరం ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి ఆరిని పాసుగుల అక్కడ నుంచి ట్యాపు తిప్పితే సర్రు నీళ్ళు వస్తాయి. జిల్లాకు ఒక 100-120 టీఎంసీలు పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. దానిపైన ఒత్తిడి తగ్గించి ఇక్కడ ప్రాజెక్టు పూర్తి చేసి కృష్ణా డెల్టాకు నీళ్ళు, పులిచింతల ప్రాజెక్టు పూర్తి చేయి, ఏ వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేయంటే ఇక్కడ దిక్కు లేదు. కానీ 200 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇక్కడ లేదు. కానీ 81,000 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఊరుకుంటే బాగుండదని చెప్పి పైకి ఎగిరేసి నీళ్లు తీసుకొని వస్తా అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు.